అండి, ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నాను, మీరు కూడా బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. అతి నిద్ర సమస్య అంటే ఎక్కువ నిద్ర రాకపోయినా సమస్య, నిద్ర ఎక్కువ వచ్చినా కూడా సమస్య. ఇంట్లో ఉన్న వాళ్ళకైతే ఏం ప్రాబ్లం, నిద్ర వస్తే బెడ్ ఎక్కి పడుకోవచ్చు. ఆఫీస్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఒకవేళ మీరే డ్రైవింగ్ చేస్తున్నారనుకోండి, అప్పుడు నిద్ర కొనుక్కొస్తే అప్పుడు ఏం చేస్తారు? అలాంటి వారి కోసం నేను ఇది తీసుకొచ్చాను. అతి నిద్ర ప్రాబ్లంతో బాధపడుతూ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారంటే, ఆముదం చెట్టు యొక్క పూలు, దీన్ని మీరు ఎక్కడైనా ఓపెన్ ప్లేస్లోకి వెళ్ళాలి, మార్కెట్లో మీకు ఎక్కడ అమ్మరవి, ఫ్రెష్ పూలు ఉండాలి కదా. ఆముదం చెట్టు గింజలు వేయడానికి ముందు పూలు వస్తాయి దానికి. ఆ పూలు తెచ్చుకొని దానిని పాలేసి మెత్తగా పేస్ట్గా చేసి ఈ కణతలు ఉన్నాయి చూసారా ఇక్కడ, ఈ కణతలకు అప్లై చేయాలి. ఆముదం ఆకులను పాలతో మెత్తగా నూరి ఈ కణతలకు కానీ మీరు ఫేస్ చేస్తే గన మీ యొక్క అతి నిద్ర సమస్య ఏదైతే బాగున్నారో అది తగ్గిపోతుంది. ఓకేనా? సింపుల్ అనమాట. మళ్ళీ ఎక్కడ దొరుకుతాయండి ఆముదం ఆకులు? మా దగ్గర లేవే కదా, ఆముదం పూలు మా దగ్గర దొరకవు కదా అని క్వశ్చన్ చేయకండి. ఎందుకంటే చాలామంది అదే అడుగుతారు. ముందు చెప్పిన యోగం విని చేద్దామని అనుకుంటే మీకు సంకల్పం గట్టిగా ఉంటే ప్రకృతి మీకు దారి తీపిస్తుంది. ఇది నాకు దొరకాలి సులభంగా అని చెప్పి చూస్తే అంతేగాని మీరే ముందే అయ్యో ఇది ఎక్కడ దొరుకుతుంది అనుకొని క్వశ్చన్ మార్క్ చేసుకుంటే కనుక దొరకదు. కాబట్టి సింపులే అంటే ఏం ఖర్చు లేదు దీనికి. మీరు పూలు తెచ్చుకోండి, దాంట్లో కణతలకేసి 2-3 రోజులు వాడండి, మీకే తెలుస్తుంది కదా. కొన్ని తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, ఒక తడి బట్టలో జుట్టు పెట్టేసుకోండి, దాన్ని రోజు కూడా వన్ టైం అప్లై చేసుకోండి. ఎందుకంటే చాలామంది ఆఫీస్కి వెళ్ళిలో కూడా నిద్రతుంటారు కాబట్టి. రెండవది, ఉదయం పూట పెరుగన్నం తింటే అలవాటు కొందరికి ఉంటుంది. ఉదయం పూట పెరుగన్నం తింటే కూడా నిద్ర వస్తుంది, బాగా చల్లగా అయిపోతుంది కదా. అలా అలవాటు ఉన్న వాళ్ళు తినకండి. నేను కూడా మొన్న ఒకరోజు పెరుగన్నం అలా నైట్ అన్నం వండినప్పుడే వేసి పాలల్లో తోడేసేసి పెట్టుకొని తింటాం, ఆరోగ్యానికి మంచిదని తిన్నాను. తింటే నాకు యూట్యూబ్ వీడియోస్ రికార్డ్ చేద్దాం అనుకున్నాను, నా వల్ల కావట్లేదు, నిద్ర వచ్చేస్తుంది అలానే. అంటే అలా కూడా జరుగుతుంది. బాగా పెరుగన్నం కానీ ఉదయం పూట తిన్నారంటే మంచిగా నిద్ర వస్తుంది. ఒకవేళ నిద్ర వస్తే ఏం పని లేకపోతే పడుకోండి, అన్ని పనులు అయిన తర్వాత చేసుకోండి. కానీ వర్కింగ్ ఉన్న వాళ్ళకి అలా కాదు కదా. ఎవరైతే అతి నిద్రతో బాధపడుతున్న వాళ్ళు ఈ యోగం చేయండి, మంచి లాభం పొందిన తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. నమస్తే.